హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పాలకూర పన్నీరు కలిపి రెగ్యులర్గా కాకుండా మరింత రుచిగా, రిచ్గా ఉండేలాగా, హెల్తీగా ఉండేలాగా మీతోటి చూపిస్తున్నాను. ఈ పాలక్ పన్నీర్ రిచ్ కర్రీ తయారు చేసుకోవటానికి ముందుగా మనము ఒక కట్ట పాలకూరను బాగా కడిగేసుకొని మరుగుతున్న వాటర్లో వేసి, అలాగే ఒక 5-6 బాదం పప్పులు, 5-6 జీడిపప్పులు వేసేసి ఒక 2-3 నిమిషాలు వాటర్లో ఉంచేసుకోవాలి. అలాగ 2-3 నిమిషాల తర్వాత వాటర్లో ఉంచిన ఈ పాలకూరను వీటిని అన్నిటినీ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని, ఈ మిక్సీ జార్లో వేసుకున్న ఈ పాలకూర, బాదం పప్పు, జీడిపప్పు చల్లారిన తరువాత దీనికి ఒక చిన్న ముక్క పన్నీర్ను యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ వేసేసుకొని పాలకూరనంతా పేస్ట్గా రెడీ చేసుకోవాలి. ఇకనండి ఇది పక్కన ఉంచేసుకొని మిగిలిన ప్రొసీజర్ అంతా చేసుకోవాలి. కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పన్నీరు క్యూబ్స్ను వేసేసి బాగా ఎర్రగా వేయించేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇలాగా పక్కన ఉంచుకున్న ఈ వేపిన పన్నీర్ క్యూబ్స్ను తీసుకెళ్ళి ఒక బౌల్లో వాటర్ వేసి ఆ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి 1 మినిట్ అలా ఉంచేసి మరొకసారి కలిపేసి ఈ పన్నీర్ క్యూబ్స్నన్నీ ప్లేట్లోకి తీసుకొని ఇక మిగిలిన ప్రొసీజర్ అన్నది చేసుకోవాలి. ఇక కూర తయారు చేయటానికి కడాయి పెట్టేసి కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూను నెయ్యి వేసి ఇదంతా కాగిన తరువాత దీనిలోకి ఒక 2 ఎండుమిరపకాయలు, 2 చెక్క, 2 లవంగా, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక రెమ్మ కరివేపాకు కడిగేసి కరివేపాకు, సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా ముక్కలుగా కట్ చేసిన 3 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా ముక్కలుగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసి ఒక 2-3 నిమిషాలు బాగా వేపేసుకోవాలి. ఇలా వేపేసుకున్న ఈ మిశ్రమంలోకి ఒక పావు టేబుల్ స్పూన్ కసూరి మెంతి వేసి ఇది కూడా ఒకసారి వేగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ సాల్టు, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఇవన్నీ బాగా వేపేసుకోవాలి ఒక 2-3 నిమిషాలు. ఇలా వేగిన దీనిలోకి ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచుకున్న పన్నీరు పాలకు పేస్టును కలిపేసి ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. ఇలాగ ఆయిల్ పైకి వచ్చిన తరువాత, ఆయిల్ పైకి రావటానికి 2-3 నిమిషాలు పడుతుంది. సో ఇలాగ ఆయిల్ పైకి వచ్చిన తరువాత తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని మీడియంలో ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తరువాత మనము రెడీగా ఉంచేసుకున్న పన్నీర్ క్యూబ్స్ను వేసేసి మరొక 5-6 నిమిషాలు ఉడికించేసి ఆ తర్వాత దీనిని మూత పెట్టేసి సిమ్లో ఉంచేసేయాలి. సిమ్లో ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నూనెలో వేపిన క్యాషూ తోటి డెకరేట్ చేసేసుకుంటే ఇక మనకు కావాల్సిన రిచ్ పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా సింపుల్గా రిచ్ పాలక్ పన్నీర్ని ఎలా తయారు చేసుకోవచ్చో. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.